తన సొంత తమ్ముడైన యోసేపును కొన్ని వెండి నాణ్యాలకు అమ్మకాన్ని పెట్టేశాడండి ఈ పాపిష్టివాడైన యూదా. కొన్ని వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు అనే లోకరక్షకుణ్ణి అమ్మకానికి పెట్టింది కూడా ఎవరో చెప్పండి, యూదా. అక్కడ యేసయ్యను అమ్మేసిన వాడు ఒకడైతే, ఇక్కడ యోసేపును అమ్మేసిన వాడు సొంత అన్నయ్యే. యూదా పాపిష్టోడండి. కానీ ఒక నీతిమంతురాలు చేసిన నీతి క్రియను బట్టి తను చేసిన తప్పును తను ఒప్పేసుకున్నాడు. ఓ నిర్ణయం తీసుకున్నాడు, ఇంకెప్పుడు నేను ఇలాంటి పాపిష్టి పని నేను చేయనే చేయను. ఆ ఒప్పుకోలు ఏం చేసిందంటే యూదాలో గొప్ప మార్పును తీసుకొచ్చింది. మళ్ళా పాపం జోలికి వెళ్ళలా. ఇది పశ్చాత్తాపం. నీ జీవితంలో నువ్వు తప్పు చేసి ఉండొచ్చు, నీ జీవితంలో నువ్వు కాలు జారి ఉండొచ్చు, భర్తను మోసం చేసి, భార్యను మోసం చేసి, అమ్మను నాన్నను దగా చేసి, ప్రేమ పెళ్లి ప్రేమ ప్రేమ అని చెప్పి అమ్మాయిని మోసం చేసి, అబ్బాయిని మోసం చేసి నీ జీవితంలో ఎప్పుడో నువ్వు ఇష్టానుసారంగా జీవించి ఉండొచ్చు. అయితే వినో, నువ్వు చేసిన పాపము పండక మునుపే, నువ్వు చేసిన పాపంలో నువ్వు పట్టబడక మునుపే పశ్చాత్తాపడి, ప్రభువా ఈరోజు నా జీవితంలో నేను చేసిన పాపాన్ని బట్టి క్షమాపణ కోరుతున్నానయ్యా, ఇంకెప్పుడు నేను పాపం చేయను ప్రభువా అని నువ్వు తీర్మానం తీసుకుంటే నీలో నుండి లోకరక్షకుడు జన్మిస్తాడో, ఉదయిస్తాడో. బెన్యామీన్ని యోసేపు బంధించేశాడు. అప్పుడు యూదా వచ్చి అంటున్నాడు, అయ్యా అయ్యా రెండు చేతులు జోడించి దండం పెడతానయ్యా. ఎందుకో? బెన్యామీన్ అంటే మా నాన్న యాకోబుకి చాలా ఇష్టమయ్యా. ఒకవేళ నువ్వు బెన్యామీన్ని విడిచిపెట్టకపోతే మా నాన్న చచ్చిపోతాడయ్యా. నీ స్టోరీలు ఏమి నాకు చెప్పొద్దు. మీ నాన్న సంగతి నాకెందుకు, నీ సంగతి నాకెందుకు, మీ తమ్ముడు సంగతి నాకెందుకు? వాడిని నా దగ్గరే ఉంచేస్తాను, చెరసాల్లోనే పెట్టేస్తాను. యూదా వచ్చి ఏమన్నాడు తెలుసా? అయ్యా ఒక్క మనవి చేస్తాను, నా మనవి అంగీకరిస్తావా? ఏమిటి నీ మనవి? మా తమ్ముడైనా బెన్యామీను తరఫున నన్ను చెరసాల్లో పెట్టండి, నన్ను శిక్షించండి. ఒకవేళ మీరు చంపాలి అనుకుంటే నన్ను చంపేసేయండి, కానీ మా తమ్ముణ్ణి మాత్రం దయచేసి విడిపించండి. ఏమంటున్నాడు? నేను చావనైనా చస్తాను, కానీ మా తమ్ముణ్ణి మాత్రం చావనివ్వను.
నేను చావనైనా చస్తాను కానీ ఈ లోకాన్ని మాత్రం నాశనము కానివ్వను అని చెప్పింది ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యూదాలో ఎంత మార్పు వచ్చిందంటే, అయ్యా నన్నైనా బంధించు, నన్నైనా చంపేసేయ్, కానీ బెన్యామీన్ను మాత్రం విడిచిపెట్టేయమని రెండు చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నాను. ఎవరు కనిపిస్తున్నారో చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. తాను చేసిన పాపము నిమిత్తము యూదా పశ్చాత్తాపడ్డాడు, ఇంకెప్పుడు పాపము చేయలే. అదే మార్పు అని అంటే. సహోదరుడా సహోదరి, తప్పులు చేయడం మానవ సహజం, కానీ కానీ విడిచిపెట్టిన తప్పును మళ్ళీ మళ్ళీ చేయడం మాత్రం అది సహజము కాదు. పశ్చాత్తాపడ్డావా? నీ తప్పును ఒప్పుకున్నావా? అయితే వినో, చేసిన తప్పును ఒప్పుకున్న తర్వాత కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మళ్ళీ ఆ పాపం జోలికి వెళ్ళొద్దు. యూదా పాపాత్ముడు, కానీ పరిశుద్ధుడయ్యాడు, పుణ్యాత్ముడయ్యాడు. ఎలా? చివరికి వచ్చేసరికి యూదా అంటున్నాడు, నేను చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ నా తమ్ముని మాత్రం విడిచిపెట్టేసేయండి. ఒకప్పుడు ఇదే యూదా, నా తమ్ముడు ఏమైతే నాకెందుకో, వెండి నాణ్యాలకు అమ్మి పడేద్దాం అని యోసేపును అమ్మి పడేశాడు. పాపాత్ముడు. భార్య చనిపోయినప్పుడు కోరి భార్య చనిపోయినప్పుడు శరీరంలో కోరిక పుడుతున్నప్పుడు